Pahalgam attack, operation Sindoor తర్వాత first time Bharat Pakistan Asia Cup 2025 సీజన్లో తలపడబోతున్న విషయం తెలిసిందే. అయితే ఈ మ్యాచ్ ఇంకొన్ని గంటల్లో మొదలవుతుందనగా పాకిస్తాన్ టీంకి పెద్ద షాక్ తగిలింది.
Taste Daily. Taste the Daily.
Pak team captain Salman Ali Agha fitness సమస్యలతో బాధపడుతుండడం వల్ల ఈ మ్యాచ్ ఆడకపోవచ్చట. బుధవారం జరిగిన పాకిస్తాన్ ప్రాక్టీస్ సెషన్కి కూడా అఘా దూరంగా ఉన్నాడు. అఘా మెడనొప్పితో బాధపడుతున్నాడని, దానివల్లే ప్రాక్టీస్కి రాలేదని పాకిస్తాన్ మీడియా చెప్పుకొచ్చింది. జట్టుతో కలిసి దుబాయ్లోని ICC cricket అకాడమీకి వచ్చినా కూడా మెడకు బ్యాండేజ్ వేసుకుని కనిపించాడు అఘా. దాంతో అఘా టీమిండియాతో మ్యాచ్ ఆడే ఛాన్స్ లేనట్లు కనిపిస్తోంది. అయితే సల్మాన్ అలీ అఘాకు ఎలాంటి ఫిట్నెస్ సమస్యలు లేవని, అతని మెడనొప్పి చిన్నదేనని Pakistan cricket board PCB media manager చెప్పాడు.
Taste Daily. Taste the Daily.
ముందస్తు జాగ్రత్తలో భాగంగానే అతడు విశ్రాంతి తీసుకున్నాడని, భారత్తో జరిగే మ్యాచ్కు మాత్రమే కాకుండా శుక్రవారం ఒమన్తో జరిగే మ్యాచ్లో కూడా అఘా బరిలోకి దిగుతాడని ఆయన చెప్పాడు. అయినా అఘా ఉన్నా లేకపోయినా India చేతిలో పాకిస్తాన్ ఓడిపోవడం తప్పదు కదా, ఏమంటారు?